మహబూబాబాద్ నెహ్రూ సెంటర్లో ఓ మొబైల్ షాప్ ముందు క్షుద్ర పూజలు కలకలం రేపాయి. రాత్రి షాప్ బంద్ చేసి ఉదయం షాప్ ఓపెన్ చేయడానికి వచ్చిన షాప్ యజమాని శ్రీధర్కు క్షుద్ర పూజలు చేసిన ఆనవాళ్లు కనిపించడంతో భయభ్రాంతులకు గురయ్యారు. ఇలా చేయడం ఇది రెండవసారని శ్రీధర్ ఆవేదన వ్యక్తం చేశారు. క్షుద్ర పూజలు చేస్తున్న వారిని గమనించి వారిపై చర్యలు తీసుకోవాలని పోలీసుల్ని కోరారు.
Nehru సెంటర్ మా మనీ మొబైల్స్ నా షాప్ పేరు. మేము యథావిధిగా షాప్ బంద్ చేసుకొని నైట్ వెళ్ళిపోయాం. ఉదయం వచ్చేసరికి శుద్ధ పూజలు చేసి ఉన్నాయి షాప్ ముందు. కొబ్బరికాయలు, నల్లన్నం, జీడి గింజలు అన్నీ పెట్టి మా మమ్మల్ని భయభ్రాంతులు, గుడ్లు, చికెను అన్నీ పెట్టి భయభ్రాంతులు గురి చేశారు. ఇది గతంలో కూడా మేము ఇదే విధంగా చేస్తే ఇది రెండోసారి ఎందుకైనా అని చెప్పి సీసీ సీసీ కెమెరా పెట్టాము మేము. సీసీ కెమెరా పెడితే ఇది నైట్ పదకొండున్నరకు ఒక మహిళ వచ్చి పెట్టి వెళ్ళి వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మాకు భయభ్రాంతులకు గురి చేస్తున్నారు. ఇది రెండోసారి కాబట్టి అసలు ఇది బాగా గుడ్లు అన్నీ పెట్టి మాకు భయం భయంగా అనిపిస్తుంది. దయచేసి పోలీసులకు కూడా మేము చెప్పడం ఏందనగా ఇలాంటి నెహ్రూ సెంటర్లో ఈ విధంగా చేయకుండా కొంచెం చర్య తీసుకోవాలని కోరుకుంటున్నాం.